ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. ఈరోజు తిరుమల అప్డేట్స్కి స్వాగతము. అప్డేట్స్లోకి వెళ్ళే ముందు దయచేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతిదీ తిరుమల అప్డేట్స్ అనేది నేను వాట్సాప్ ఛానల్ ద్వారాను, ఇన్స్టాగ్రామ్ ద్వారాను, టెలిగ్రామ్ ద్వారా కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన లింకులు అనేవి నేను డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ సెక్షన్లో పెడతాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇక ముందుగా అయితే కంగ్రాచ్యులేషన్స్ అండి. ఎవరైతే గనక ఈరోజు జూన్ నెలకి సంబంధించి ఆర్జిత సేవల్లో భాగంగా ఎలక్ట్రానిక్ లక్కీ డిప్లో తోమాల, అర్చన, నిజపాద వంటి సేవలలో అంటే సుప్రభాతంతో కలిపి సెలెక్ట్ అయ్యారో మీరందరూ కూడా ఎంతో అదృష్టవంతులండి. ఆ స్వామివారి కృప మీ అందరికీ ఉంది. మీరందరూ జూన్ నెలలో చక్కగా స్వామివారిని ముందు గడప నుంచి దర్శనం చేసుకోబోతున్నారు. సో దయచేసి మీరందరూ సెలెక్ట్ అవ్వగానే టికెట్ అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అమౌంట్ పే చేయండి. మీ మొబైల్ నెంబర్కి అలాగే జీమెయిల్కి కానీ మీరు ఏ మెయిల్ ఐడి ఇస్తారో ఆ మెయిల్కి మీకు పేమెంట్ లింక్ వచ్చే ఉంటుంది. దయచేసి ముందు అమౌంట్ పే చేస్తేనే మీకు టికెట్ కన్ఫర్మ్ అయినట్టు. ఇక ఈరోజు రెండో అప్డేట్ ఏమిటి అంటే, రేపు ఉదయం పది గంటలకి మీ అందరికీ కూడా జూన్ నెలకి సంబంధించి డైరెక్ట్ ఆర్జిత సేవలు, కళ్యాణం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకరణ సేవలు కొండపైన డైరెక్ట్గా సేవ చేసుకోవాలనుకున్న వాళ్ళు రేపు ఉదయం పది గంటలకి బుక్ చేసుకోగలరు. అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి జూన్ నెలకి సంబంధించి ఐదు వందల రూపాయల వర్చువల్ పార్టిసిపేషన్ దర్శనం టికెట్లు విడుదలవుతున్నాయండి. ఈ ఐదు వందల రూపాయల వర్చువల్ పార్టిసిపేషన్ దర్శనం టికెట్ ద్వారా మీరు ఒకేసారి పది మందికైనా, ఇరవై మందికైనా, ముప్పై మందికైనా, నలభై మందికైనా, వంద మందికైనా, వెయ్యి మందికైనా ఒకేసారి బుక్ చేసుకోవచ్చు. ఒక్క మొబైల్ నెంబర్ ఉంటే సరిపోతుంది. అది ఎలా బుక్ చేసుకోవాలో మీ అందరికీ నేను చెప్తాను ఈ వీడియోలో. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీ అందరికీ ఈ విషయము అర్థమవుతుంది. అలాగే ముందుగా మీ అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే గనక జూన్ నెలలో మూడు వందల రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకుంటారో వాళ్ళు ఒక బుకింగ్కి ఆరు టికెట్లు మాత్రమే బుక్ చేసుకోగలరు. రెండో బుకింగ్ మీరు చేసుకునే లోపల ఖచ్చితంగా టైం అయిపోతుంది లేదా టికెట్లు అయిపోతాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ముందుగా జరుగుతుంది. సో ఎవరైతే కనుక ఒకే ఇంట్లో ఎక్కువగా ఎక్కువ మంది అంటే ఆరు మంది కన్నా ఎక్కువ మంది ఉంటే వారు జూన్ నెలలో ఐదు వందల రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకోండి. అది ఎలాగో నేను ఈ వీడియోలో చూపిస్తాను. అంతకుముందు మీకు మరొక ముఖ్యమైన విషయం చెప్తాను. ఈ నెల ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకి అంగ ప్రదక్షిణ టోకెన్లు జూన్ నెలకి విడుదలవుతున్నాయి. పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ విధానం ద్వారా దర్శనము, అకామిడేషన్ విడుదలవుతుంది. అలాగే ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి వయోవృద్ధులు వికలాంగుల దర్శనం టికెట్లు విడుదలవుతున్నాయండి. అలాగే ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి జూన్ నెలకి సంబంధించి స్పెషల్ ఎంట్రీ దర్శనం మూడు వందల రూపాయలు విడుదలవుతున్నాయి. అలాగే ఇరవై ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి జూన్ నెలకి సంబంధించి తిరుమల తిరుపతి అకామిడేషన్ విడుదలవుతుంది. ఇది ఖచ్చితంగా మీరు అందరూ తెలుసుకోవాలి. మీతో పాటు అందరికీ ఈ వీడియోని షేర్ చేస్తే అందరికీ కూడా తెలుస్తుంది. ఇక ఈ వీడియో తీసిన ముఖ్య కారణం మీ అందరికీ ఇప్పుడు నేను చెప్తానండి. మీరు ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో ఇక్కడ చూసారు కదండి, the online seva virtual participation and connected darshan quota for Kalyanotsavam Unjal Seva అని. ఇక్కడ ప్లీజ్ క్లిక్ here దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు స్క్రీన్ ఇలా ఓపెన్ అవుతుంది, శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అని. ఇక్కడ I have read and agree to the instruction దగ్గర బాక్స్లో క్లిక్ చేసి కంటిన్యూ అని క్లిక్ చేయండి. కంటిన్యూ అని క్లిక్ చేస్తే మీకు స్క్రీన్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ స్క్రీన్ అనేది మార్చ్, ఏప్రిల్, మే నెలకి సంబంధించిన మాత్రమే మీకు కనిపిస్తుంది. ఎందుకు అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి జూన్ నెలకు సంబంధించిన క్యాలెండర్ కూడా ఓపెన్ అవుతుంది. ప్రస్తుతము ఈ వర్చువల్ పార్టిసిపేషన్ విధానం ద్వారా ముందుగా మీరు రెండు విషయాలు తెలుసుకోవాలి. మొట్టమొదటి ఏమిటి అంటే, ఈ విధానం ద్వారా దర్శనం టికెట్ బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఫస్ట్ మీరు సేవ బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండో పాయింట్గా దర్శనం బుక్ చేసుకుంటారు. ఫస్ట్ సేవ ఎలా బుక్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తా. సపోజ్ మీరు మేలో దర్శనం చేసుకుందాము అని అనుకున్నారే అనుకోండి. మే మేలో ఏదైనా ఒక తారీఖు సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ పదిహేనో తారీఖున సెలెక్ట్ చేసుకుంటే పదిహేనో తారీఖు ముందున ఏదో ఒక రోజు మీరు సేవ బుక్ చేసుకోండి. సో నేనేం చేస్తాను, మార్చి ఇరవై రెండో తారీఖున ఒక సేవ బుక్ చేసుకుంటా. ఈ అప్పుడు నేనేం చేస్తా, మార్చి ఇరవై రెండున సెలెక్ట్ చేసుకొని కాస్త ఇలా స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మీకు చూసారా, కళ్యాణోత్సవం ఐదు వందల నలభై ఆరు టికెట్లు, ఇద్దరు పర్సన్స్ వెయ్యి రూపాయలు అనే బాక్స్లో నేను క్లిక్ చేస్తా. అంటే ఈ విధానం ద్వారా కళ్యాణోత్సవం టికెట్లు ప్రస్తుతానికైతే టికెట్లు ఖాళీగా ఉన్నాయి, అంటే సేవా టికెట్లు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ క్లిక్ చేసి please click here to the darshan availability అని ఉంది కదా, ఈ క్లిక్ here దగ్గర క్లిక్ చేస్తా. ఇక్కడ మీరు బాగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇందాక క్యాలెండర్లో మీకు అన్ని గ్రీన్ ఉన్నాయి, కానీ ఇక్కడ మటుకు రెడ్ ఉంది. ఇది దర్శన్ క్యాలెండర్, అంటే అక్కడ సేవలు ఖాళీగా ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఐదు వందల టికెట్లు సేవలు ఖాళీగా ఉన్నాయి, కానీ దర్శనం అనేది ఖాళీ లేదు. సపోజ్ మీరు చూసారా, ఏప్రిల్లో పదకొండుకి ఒక టికెటే ఉంది, ఏప్రిల్ పదహారున ఒక టికెటే ఖాళీగా ఉంది. అట్లా మేలో కూడా పదకొండో తారీఖు తీసుకుంటే ఒక టికెట్ ఖాళీగా ఉంది, ఇరవై ఎనిమిదో తారీఖు తీసుకుంటే ఒక టికెట్ ఖాళీగా ఉంది. కానీ రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఏమవుతుంది, జూన్ నెలకి సంబంధించి ప్రతిరోజు కనీసం వెయ్యి టికెట్లైనా మీకు ఖాళీలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఏమవుతుంది, అన్ని సేవలు ఓపెన్ అవుతాయి, అన్ని దర్శనం టికెట్లు ఓపెన్ అవుతాయి. ప్రస్తుతానికైతే మీకు చూపిస్తున్నాను, ఇప్పుడు ఖాళీగా లేవు, దర్శనం అనేది అన్ని ఫిల్ అయిపోయినాయి మే వరకు కూడా.
కానీ రేపు మీకు జూన్ నెలకి ఓపెన్ అవుతుంది, అప్పుడు మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక సేవ సెలెక్ట్ చేసుకొని దర్శనం ఉందా లేదా అని చెక్ చేసుకోండి. దర్శనం ఉందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఇంటూ మార్క్ అంటే క్లోజ్ చేసి ఈ షీట్ని ఇక్కడ కిందకు వచ్చి అడిషనల్ సర్వీసెస్ దగ్గర సెలెక్ట్ చేసుకొని నెంబర్ ఆఫ్ లడ్డూస్ కావాలంటే సెలెక్ట్ చేయండి, హుండీ ఆఫరింగ్స్ కావాలంటే సెలెక్ట్ చేసి కంటిన్యూ అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ జనరల్ డీటెయిల్స్, మీ గోత్రము, ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, పేరు, age, gender, photo I D, Aadhaar card, Aadhaar card number select చేయండి. ఈ విధంగా మీరు ఒక రిజిస్ట్రేషన్కి ఇద్దరు మందికి మీరు బుక్ చేసుకోవచ్చు సేవ. ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి ఇక్కడ కంటిన్యూ అని క్లిక్ చేసి అమౌంట్ పే చేయండి. అమౌంట్ పే చేస్తే మీరు ఆటోమేటిక్గా సేవ బుక్ చేసుకుంటారు. ఆ తర్వాత మరలా మీరు మెయిన్ స్క్రీన్కి రండి. మెయిన్ స్క్రీన్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ బుకింగ్ హిస్టరీ అన్నది మీకు కూడా కనిపిస్తుంది. ఈ బుకింగ్ హిస్టరీ దగ్గర సెలెక్ట్ చేసుకుంటే మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వర్చువల్ ఇక్కడ సెలెక్ట్ సర్వీసెస్ దగ్గర వర్చువల్ పార్టిసిపేషన్ అని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసినప్పుడు మీకు ఇక్కడ బుక్ దర్శన్ అని హైలైట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అప్పుడు మీరు బుక్ చేసుకోవాల్సిందిగా నా చిన్న రిక్వెస్ట్. ఈ విధంగా మీరు ఫస్ట్ ఒక ఇద్దరికి సెలెక్ట్ చేసుకుంటారు, ఆ తర్వాత మరో ఇద్దరు, ఆ తర్వాత మరో ఇద్దరు, ఈ విధంగా ఎంతమందికైనా మీరు బుక్ చేసుకోవచ్చు. సో మీరేం చేస్తారంటే ఒకవేళ రేపు ఒక ఒకేసారి ఇరవై మందికి దర్శనం బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ విధానాన్ని దయచేసి ఫాలో అవ్వండి. ఈ విధానం ద్వారా ఫస్ట్ మీరు దర్శనం బుక్ చేసుకోవాలి అనుకుంటే సేవ బుక్ చేసుకోండి. సేవ బుక్ చేసుకునే ముందు దర్శన అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చి అమౌంట్ పే చేసి ఈ బుకింగ్ హిస్టరీ దగ్గరకు వచ్చి బుక్ దర్శన్ అని ఆ డేట్కి సెలెక్ట్ చేసుకోండి. ఈ విషయం మీ అందరికీ అర్థమైంది కదా. ఈ విధానం ద్వారా ఒకేసారి వంద మందికైనా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు ఒకే మొబైల్ నెంబర్తో. సో ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుందని నేను ఆశిస్తూ మరొక మంచి వీడియోతో రేపు మరలా మీ ముందుకు వస్తాను. మీరందరూ ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేసి అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.